మోక్ష, ఇప్పుడు తొలి ఏకాదశి గురించి తెలుసా?
తెలుసు.
తెలుసా? ఏంటి తొలి ఏకాదశి? ఎందుకని తొలి ఏకాదశి?
కాదు, క్రియేట్ విష్ణుస్వామి అన్ని క్రియేట్ చేస్తాడు కదా అని మర్చిపోయావు నువ్వు.
ఓకే, సారీ, నేను మర్చిపోయాను. చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు అడగాలి, నేను చెప్పాలి.
ఇప్పుడు ఈ ఎర్త్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తారు?
విష్ణుస్వామి.
నీకు ఇంకా ఇందులో స్టోరీస్ ఏమన్నా తెలుసా నీకు? నాకేమన్నా ఒక స్టోరీ చెప్తావా? ఏయ్,
తెలీదు.
శ్రీకాళహస్తి స్టోరీ తెలుసా నీకు? నాకు చెప్పవా అది?
ఒక టెంపుల్ ఉండకుండా ఒక లింగం ఉంటుంది. అప్పదానికి ఎండ పడుతుందని ఒక ఫైదర్ వచ్చి వెబ్బెడతాడు.
ఆహా.
అప్పుడు ఒక స్నేక్ అయితే పాయిజన్తో తుడిచి ఒక గమ్రాగా ఒక సోన్ అతికిస్తాడు. అప్పుడు ఎలిఫెంట్ వాటర్తో క్లీన్ చేసి పువ్వులు పెట్టి 10 టైమ్స్ పూజ చేస్తాడు. మళ్ళీ అదే ఫైదర్ వచ్చి ఎండ పడకుండా వెబ్బెచ్చేస్తాయి. మళ్ళీ అసకే వచ్చి పాయిజన్తో తుడిచేస్తాడు. మళ్ళీ ఎలిఫెంట్ వచ్చి టంకుతో తుడిచేసి పువ్వులు పెడతాడు. అప్పుడు మళ్ళీ అదే ఫైదర్ వచ్చి వెబ్బెచ్చేస్తాడు. అప్పుడు మళ్ళీ స్నేక్ అదే షేక్ వచ్చి పాయిజన్తో తుడిచేస్తాడు. అప్పుడు మళ్ళీ అదే ఎలిఫెంట్ వచ్చి టంకుతో తుడిచేసి పువ్వులు పెట్టేస్తాడు.
నీకు స్టోరీ చెప్పాను.
ఓకే.
తర్వాత
ఓహో, మధ్యలో చెప్పాలండి నేను అది.
ఆహా, అలానే కాదు. అంటే రిపీటెడ్గా చదువుతుందని రిపీట్ చేసి.
తర్వాత ఫైదర్ని స్నేక్ ఎవరు చేస్తుంది అని అనుకుంటారు.
ఆహాహా.
ఎలిఫెంట్ కనిపిస్తే స్నేక్ కోపంగా తొండంలోకి దూడిపోయింది. అప్పుడు అలా ఎలిఫెంట్ వెళ్ళి ఒక రాయికి రాయిలా కొట్టుకుంటుంది. అప్పుడు స్నేక్ చనిపోతుంది. ఇంకా ఫైదర్ చనిపోతుంది.
స్పైడర్ ఎలా చనిపోద్ది?
తర్వాత ఎలిఫెంట్ చనిపోద్ది.
స్పైడర్ ఎలా చనిపోయింది?
ఫైదరా రాయి కడాల నైతుంటే ఎలిఫెంట్ ఇలా గుద్దేసింది. అప్పుడు చనిపోయింది ఫైదర్ కూడా.
ఓకే, స్నేక్ ఏమో తొండంలో దూరిపోయినప్పుడు రాయి గుద్దుకుంది కదా, అప్పుడు స్పైడర్ కూడా చనిపోయిందా? ఓకే, ఎలిఫెంట్ ఎలా చనిపోయింది మరి?
3 చనిపోయాయి.
రాయి గుద్దుకున్నందుగా?
ఆ రాయి గుద్దుకున్నందుకు ఎలిఫెంట్ కూడా చనిపోయింది.
ఓకే, మరి శ్రీకాళహస్తి అని ఎందుకు అన్నారు?
అప్పుడు అప్పుడే శ్రీకాళహస్తి అని పేరు పెట్టాడు. అప్పుడు లింగంలో నుంచి శివస్వామి బయటకి దిగి దెబ్బ తగలకుండా చేస్తాడు.
ఓకే.
దానివల్ల శ్రీకాళహస్తి అని పేరు పెట్టారు ఆ టెంపుల్కి.
ఓకే. ఆ టెంపుల్‌గా. నువ్వు టెంపుల్స్‌కి వెళ్తావా?
వెళ్తాను.
శ్రీ శ్రీ శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి.
శ్రీ అంటే ఫైదరు.
ఓకే.
తర్వాత ఏం చెప్పాలి?
కాల అంటే?
కాలంటే స్నేక్,
హస్తి.
ఎలిఫెంట్.
ఓకే.
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి అంటే స్పైడరు, స్నేకు, ఎలిఫెంట్. ఈ 3 పేర్ల మీద శ్రీకాళహస్తి అని పేరొచ్చింది కదా! ఓకే. నువ్వు టెంపుల్స్‌కి వెళ్తావా?
వెళ్తాను.
వెళ్తావా? రెగ్యులర్‌గా ఏ టెంపుల్‌కి వెళ్తావు? అంటే
శివస్వామి టెంపుల్కి వెళ్తాను.
శివస్వామి టెంపుల్‌కి వెళ్తావా? ఓకే. ఏమని దండం పెట్టుకుంటావు నువ్వు?
ఓం శివస్వామి అని పెట్టుకుంటాను.
ఓం శివస్వామి అని చెప్పావంట. ఓకే. పూజ చేస్తావా ఇంట్లో నువ్వు?
పూజ చేయనమ్మనే పూజ చేస్తాను.
అమ్మ పూజ చేస్తదా? ఓకే. నువ్వేం చేస్తావు మరి?
మా దగ్గర ఒక ఇల్లు ఉంటుంది. దానికి అలా క్రాస్కి వెళ్ళామనుకో బిచ్చప్ లాగా, అప్పుడు ఒక దేవుడిది కనిపిస్తారు తెలుసా?
ఆహా! తెలీదు. చెప్పు. నువ్వే చెప్పు.
ఇంటికి వెళ్ళేటప్పుడు నీకు చూపిస్తాను, ఓకేనా?
అలాగే. ఓకే. అలాగే చూపిద్దు. నువ్వు స్కూల్‌కి వెళ్తున్నావా?
వెళ్తున్నా.
వెళ్తున్నా. ఏ క్లాసు?
LKG.
LKG. ఈ డ్రాయింగ్స్ వచ్చా?
వచ్చు.
ఎలా వేయాలి డ్రాయింగ్స్? ఎలా వేయాలి?
ఆ లైన్ లోపల వేయాలి, బయట వేస్తే మ్యామ్ తిడతాడు.
<laughs> లైన్ లోపల వేయాలా? బయట వేస్తే మ్యామ్ తిడతారా? ఓకే. నువ్వు డ్రాయింగ్ ఎలా నీట్గా వేస్తావు మరి? ఏబిసిలు వచ్చా నీకు?
వచ్చు.
డ్రాయింగ్ నీట్గా వేయవు నువ్వు? వేయవే? ఏబిసిలు వచ్చా? ఏ చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z.
Wow! Super. బాగా చెప్పావు. ఆహాహా! ఆహా! ఓకే. ఓకే. రైట్. ఇంకా నీకు ఏబిసిల్లో రామా నేమ్స్ ఇవన్నీ కూడా చెప్తా ఉంటావుగా నువ్వు. చెప్తావా? అంటే ఏ ఫర్, బి ఫర్ అని అడుగుతాను. చెప్తావా మరి? ఏ ఫర్ ఏంటి?
Ayodhya Rama, Bhargava Rama, Chinmaya Rama, Dasharatha Rama, Ishwara Rama, Phalguna Rama, Gunatipada Rama, Hanuman Rama, Vinaya Rama, Jagadabhi Rama, Kausalya Rama, Maryada Rama,
B for? C for? D for? E for? F for? G for? H for? I for? J for? K for? L for? L L L for?
Lakshmana Rama,
Okay. M for?
Nayyadi Rama.
N for?
Narahari Rama.
O for?
Omkara Rama.
P for?
Purushottama Rama.
Q for?
Kutarava Rama.
S for?
All మర్చిపోయాం. ఆల్ తర్వాత చర్చ్ కదా.
అదే నేను అనుకున్నాను, ఎక్కడో అయిందని చెప్పాను అనుకున్నా. Super. R for?
Raghukula Rama.
S for?
Sitarama.
T for?
Taraka Rama.
U for?
Udatta Rama.
V for?
V for Vasishtha Rama.
W. W for?
Vaikuntha Rama.
X.
Jitendra Rama.
Y.
Yogita Rama.
Z.
Janahita Rama.
Super, very good, బాగా చెప్పావు. నీకు world record ఇవన్నీ వచ్చినాయి కదా, తెలుసా? ఎందుకు వచ్చినాయి?
నేను అన్ని బాగా చెప్తున్నాను అనేది.
నువ్వు అన్ని బాగా చెప్తున్నాను అని చెప్పని వచ్చినాయా? నువ్వు ఇంకా గేమ్స్ ఏం ఆడతావు?
టాయిట్ రూమ్లోనే ఆడుకుంటాను నేను, గేమ్స్ ఏమి ఆడను. టాయిట్ రూమ్లోనే గేమ్స్ ఆడుకుంటాను.
క్రికెట్ ఆడతావా?
ఆడను. బాల్ కింద వస్తే పైన కొడతాను బ్యాట్, బాల్ పైన నుంచి వస్తే కింద కొడతాను.
ఎందుకని అలాగే కొట్టాలా?
కారు. నేను పెద్ద అయ్యాక బాల్ కింద వస్తే కింద కొడతాను, బాల్ పైన వస్తే బాల్ పైన కొడతాను.
Wow, super. నువ్వు చెస్ కూడా ఆడతావు అంట కదా? ఏదో ఒక మూవ్ చెప్పు నాకు, చెక్మేట్ మూవ్ చెప్పు ఏదైనా.
చెక్మేటా? చెక్ నీ కార్జినింగ్ ఎలాగో చెయ్యాలో చెప్పనా?
చెప్పు.
కింగ్ ఉంది, కింగ్ పక్కన ఎలిఫెంట్ ఉండాలి, అది Carding.
Okay. Okay, super super Mokshayaan, చాలా బాగా చెప్పావు. ఇంకా నువ్వు ఇంకా నేర్చుకుంటున్నావా? ఇంకా నేర్చుకుంటున్నావా? రామాయణం గురించి మొత్తం పూర్తిగా నేర్చుకున్నావా? ఇంకా నేర్చుకుంటున్నావా?
నేర్చుకుంటున్నాను.
ఇంకా నేర్చుకుంటున్నావా? Very good. ఇంకా పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
జై చిరంజీవ.
జై చిరంజీవ అంటే ఇప్పుడు నువ్వు చిరంజీవి అనుకోవాలా, నేను ఇప్పుడు హనుమాన్ అనుకోవాలా?
అంటే ఒక సినిమాకి వెళ్ళాను.
ఓకే.
అక్కడ జై చిరంజీవ జగదేక వీరా అని సినిమా చూసాను.
ఓహో, ఓకే. జై చిరంజీవ జగదేక వీర అని చూసా. అందులో పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు ఉంటారా?
ఉంటాడు.
నువ్వు కూడా అలా చేస్తావా?
చెయ్యడు. ఆ సినిమాలో ఒక గోల్, అందరూ ఒక దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ ఒక గోల్ లాగా వాడికి ఒక బూచి కనిపించింది. అప్పుడు వారందరూ పారిపోయారు బయటికి.
ఓకే, సూపర్. సినిమాలకు కూడా వెళ్తావు నువ్వైతే?
వెళ్ళవా? మరి ఇది ఎక్కడ చూసావు నువ్వు?
సినిమాలో భూతి చమన నా దగ్గరికి భూ అని వస్తే అప్పుడు అడిపోతాను నేను.
ఆహా, ఇప్పుడు భూ వచ్చినప్పుడు హనుమాన్ని తలుచుకుంటావా? ఓకే, సూపర్. స్లోగా హనుమాన్ చాలీసా తెలుసా నీకు? ఏది ఒకసారి చెప్పు నాకు, కొన్ని చెప్పు.
జయ హనుమాన్ గాన గురు శాకర జై కబియ చకడి దువక జాగల రామనారాయణ నడవతి తీయత ఇరబౌ మయింతి మహితాతమ మహి మహియాతమ మహి మహియాతమ.
వావ్, సూపర్, అసలు చాలా బాగుంది, బాగా చెప్పావు. ఓకే సరే, ఇప్పుడు వరకు నీకు ఎలా అనిపించింది ఇంటర్వ్యూ? బాగానే అనిపించిందా? బాగానే అనిపించిందా? ఎన్ని మార్క్స్ ఇస్తావు నాకు? 10కి?
10 మార్క్స్.
10కి 10? నీకు ఇప్పుడు నీకు ఎన్ని మార్క్స్ ఇమ్మంటావు?
3 మార్క్స్.
ఎందుకని 3 మార్క్స్?
ఎందుకంటే నేను బేబీని కాబట్టి.
ఓకే, నేను పెద్దోను కాబట్టి నాకు 10 మార్క్స్, నువ్వు బేబీ కాబట్టి నీకు 3 మార్క్సా? సూపర్, అసలు అసలు చాలా గ్రేట్ అసలు నువ్వు. అక్కడ చాక్లెట్స్ ఉన్నాయి చూసావా? చాక్లెట్స్ ఎవరికవి?
నాకే.
నువ్వు ఐస్ క్యూబ్స్ తింటావంట, ఎందుకని?
నాకు ఐస్ క్యూబ్స్ అంటే ఇష్టం అందుకని.
ఐస్ క్యూబ్స్ అంటే ఇష్టమా? నువ్వు ఫుడ్ పెట్టినా కూడా సరిగ్గా తినవంట, ఎందుకని తినవు?
నేను కొంచెమే తింటాను ఫుడ్.
మరి పెద్దోడు అవ్వాలిగా త్వరగా, మరి హీరో అవ్వాలిగా నువ్వు.
నేను చిన్నగానే ఉంటాను. ఎప్పుడయ్యా అంటే చిన్నప్పుడు, పెద్దప్పుడు అవుతాను.
పెద్దప్పుడు అవుతావా? ఎప్పుడు అవుతావు పెద్దప్పుడు?
పెద్దవాడంటే నేను చిన్నగానే ఉంటా.
ఓకే సరే, ఓకే. పెద్ద అయిన తర్వాత ఏ హీరో అవుతావు?
తండే.
Thandel. Super, nice. Thank you Ayaan, thank you so much.
Thank you.
Thank you. Okay, happy? Right.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.